నమస్తే. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు సార్కి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నోటీసులు జారీ చేసినటువంటి పరిస్థితి. 48 గంటల సేపు కేసీఆర్ సారు ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో లేకపోతే నందినగర్ ఇంట్లోనే రెస్ట్ తీసుకోవాలి తప్ప బయటికి వచ్చేటటువంటి ఆప్షన్ లేదు. ఖచ్చితంగా పూర్తి స్థాయిలో కేసీఆర్ కు సంబంధించినటువంటి బస్సు యాత్ర కానివ్వండి, భారీ బహిరంగ సభలు కానివ్వండి, స్ట్రీట్ మీటింగ్లు కానివ్వండి, కార్నర్ మీటింగ్లు కానివ్వండి, పబ్లిక్ మీటింగ్లు పూర్తి స్థాయిలో 48 గంటల సేపు, అంటే నిన్న ఈ రోజు 2 రోజులు కూడా, అంటే ఈ రోజు రేపు కూడా ఉండొచ్చు, రేపు 12 గంటల వరకు మధ్యాహ్నం వరకు దాదాపు 48 గంటల సేపు, అంటే నిన్న 3 గంటలకో 4 గంటలకో సార్కు నోటీస్ ఇచ్చిరు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన అధికారులు వచ్చి కేసీఆర్ సార్కు బస్సులో నోటీస్ ఇచ్చి, ఆ నోటీస్లో చాలా క్లియర్ కట్ ఏముందంటే 48 గంటల సేపు మీరు ఎక్కడా కూడా ప్రచారం చేయొద్దు, భారీ బహిరంగ సభలు పెట్టొద్దు. ఎందుకు కేసీఆర్ కు నోటీస్ ఇచ్చేటటువంటి పరిస్థితి వచ్చిందంటే నోటి దూల. మీకు తెలుసు కేసీఆర్కి ఎంత నోటి దూల ఉంటుందో కథ మీకు తెలుసు. కేసీఆర్ ఓడిపోవడానికి గల కారణమేందో తెలుసు. కేసీఆర్ అహంకార మాటలు, ఏది బలుపు మాటలు, బూతులు, ఇవన్నీ చేయబట్టి కేసీఆర్ సార్ ఓడిపోయింది. చాలా క్లియర్గా మీ అందరూ తెలిసినటువంటి ముచ్చటే. అయితే ఇదే కేసీఆర్ సారు ఇటీవల ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీ పైన ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన కూడా ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నాడు. అధికారం పోయినా కూడా కేసీఆర్ సార్కి ఎక్కడా కూడా అహంకారం తగ్గలే, ఆ బలుపు మాటలు తగ్గలే. సేమ్ యాస్టీస్ అధికారంలో ఉన్నప్పుడు ఎట్లయితే మాట్లాడుతున్నాడో ఇప్పుడు కూడా అట్లనే మాట్లాడుతున్నాడు. ఇంకో మాట ఏంటంటే రేవంత్ రెడ్డి కూడా ఈ పండబెట్టి తొక్కుతా, గాడిద, అది ఇది, కోడిగుడ్లు గీడిగిడ్లు ఇవన్నీ బంద్ చేయాలి. రేవంత్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు. ఏం మాట్లాడుతున్నా ఆయనకే అర్థమైతలేదు. కాబట్టి రేవంత్ రెడ్డి కూడా బూతులు తగ్గించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్. ఇంకో ఆప్షన్ ఏంటంటే ఇక్కడ కేసీఆర్ ఏం చెప్తున్నాడు, నాకు ఎట్లయితే నోటీసులు ఇచ్చిరో, అంటే నేను మాట్లాడేటటువంటి మాటలపైన నాకెట్లా నోటీసులు ఇచ్చిరో రేవంత్ రెడ్డి కూడా ఇట్లనే నోటీస్ ఇవ్వాలా అని చెప్పి కేసీఆర్ చెప్తున్నటువంటి మాట. కానీ బూతులు స్టార్ట్ చేసింది ఎవరండి? బూతులు నేర్పించింది ఎవరు? 10 సంవత్సరాలు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు మహిళలను పట్టుకొని కుక్కలు అన్నాడు భారీ బహిరంగ సభలో, బేవకూఫ్ వాళ్ళు అన్నాడు ప్రజలను పట్టుకొని. ఇదే కేసీఆర్ రిపోర్టర్లను తిట్టిండు. ఇదే కేసీఆర్ భారీ బహిరంగ సభలో నోటికొచ్చినట్టు మాట్లాడిండు. ప్రెస్ లో మీడియా ముందు కూర్చుంటే అరే మహిళలు నా వీడియో చూస్తారనేటటువంటి ఇంగిత జ్ఞానం లేకుండా కేసీఆర్ ఇష్టం ఉన్నట్టు మాట్లాడిండు. బూతులు నేర్పించింది ఎవరండి? బూతులు నేర్పించడంలో బ్రాండ్ అంబాసిడర్ కల్వకుంట్ల చంద్రశేఖరరావే కదా. ఇదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు చెప్తున్నాడు, నాకు ఎట్లయితే నోటీసులు ఇచ్చిరో రేవంత్ రెడ్డి గారికి కూడా నోటీసులు ఇవ్వాలండి అంటాడు. నేర్పించిందే నువ్వు కదా బూతులు, మాట్లాడిందే నువ్వు కదా బూతులు, నోటీసులు నీకు ఇచ్చి ఇది పర్ఫెక్ట్, నీకు నోటీస్ ఇవ్వడమే పర్ఫెక్ట్ ఫస్ట్, తర్వాత రేవంత్ రెడ్డికి నోటీస్ పైన పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు.
వ్యతిరేకత ప్రచారం చేస్తా ఉన్నాడు, ప్రజలను రెచ్చగొట్టే విధంగా మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోబోతున్నది, మాకు 10 సీట్ల నుండి 12 సీట్లు ఇవ్వండి, కాంగ్రెస్ పార్టీ ఖతం చేస్తాం, మళ్ళా మనమే అధికారంలోకి వస్తాం అనేటటువంటి మాటలు. అంటే తెలంగాణ ప్రజలను డైవర్ట్ చేసే విధంగా కేసీఆర్ మాట్లాడుతున్నాడు అంటూ కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చాలా క్లియర్ కట్ నోటీస్ లో పేర్కొన్నది. మీరు చూడండి, కేటీఆర్ కూడా నిన్న మాట్లాడుతున్నాడు, నిన్న మొన్న కేటీఆర్ బ్రో కూడా చెప్తున్నాడు, హరీష్ రావు కూడా చెప్తున్నాడు, కేసీఆర్ చెప్తున్నాడు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు వీళ్ళందరికీ ఇదే ముచ్చట. ఈ ఎంపీ ఎన్నికలలోనట బీఆర్ఎస్ పార్టీకి 10 నుండి 12 స్థానాలు ఇస్తే 17లో ఖచ్చితంగా ఒకటే నెలలో మేము అధికారంలోకి వస్తాం. కేసీఆర్ అధికారంలోకి రావడమే కదా మీకు కావాల్సింది, మీకు 15 ఈరి మాకు, 12 ఈరి మాకు, 10 ఈరి మాకు అని చెప్పి ప్రజలు రెచ్చగొట్టే విధంగా. ఇప్పుడు నేనేమంటున్నా, నిజంగా కేసీఆర్ తెలంగాణ సమాజాన్ని ఓట్లు అడగాల్సినటువంటి పరిస్థితి వస్తే ఏమని అడగాలి? మేము 10 సంవత్సరాలు గిట్ల అభివృద్ధి చేసినాము, 10 సంవత్సరాలు మా ఎంపీలు ఈ విధంగా అభివృద్ధి చేసిర్రు, కేంద్రం నుండి గిట్ల నిధులు పట్టుకొచ్చిర్రు, గివి చేసిర్రు గివి చేసిర్రు అని చెప్పి డెవలప్మెంట్ పేరిట ఓట్లు అడిగేటటువంటి కార్యక్రమం చేయాలి. కానీ కేసీఆర్ కథం బస్సు పట్టుకున్నాడు, బస్సు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన బస్సు ఉంటుండే, ఆ బస్సుకు కోట్ల రూపాయలు. మళ్ళీ ఆ బస్సు కేసీఆర్ వాళ్ళ దోస్తు, ఆ ఛత్తీస్గఢ్లు ఉంటారు, బీహార్లు ఉంటారు, గుజరాత్లో వాళ్ళ దోస్తులు, టోపీ పెట్టుకునే దోస్తులు పంపిస్తారు సార్కు. అంటే ఈ విధంగా దందా చేసిండు. ఇప్పుడు మళ్ళీ అదే బస్సు పట్టుకొని 119 నియోజకవర్గాలు, 33 జిల్లాలు మీటింగ్లు పెడతా, ఓ భారీ బహిరంగ సభలు, భూకంపం బద్దలు కొడతా అని చెప్పి కేసీఆర్ కొంత ఒక మాట మాత్రం వాస్తవం, కేసీఆర్ గ్రౌండ్లో తిరుగుతున్నప్పుడు కొంత బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ప్రజలు మారేటటువంటి అవకాశం కనబడుతున్నది. కేసీఆర్ ఎప్పుడైతే గ్రౌండ్లో దిగిండో బీఆర్ఎస్ పైన కొంత సానుభూతి వస్తున్నటువంటి నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీని ఎట్లా విమర్శిస్తుండు కేసీఆర్ అంటే, ఇక మొత్తం ఇక కేసీఆర్ మాట్లాడేటటువంటి మాటలు ఒకవేళ తెలంగాణ ప్రజలు కనుక సీరియస్ గా తీసుకుంటే కాంగ్రెస్ పార్టీని ఇట్లా మొత్తం చీల్చి చెండాడే విధంగా మాట్లాడుతున్నాడు అన్నట్టు. అంటే కేసీఆర్ ప్రజలను రెచ్చగొడుతున్నాడు, కేసీఆర్ కాంగ్రెస్ పార్టీ పైన అంటే ప్రభుత్వం పైన వ్యతిరేకత ఫామ్ చేస్తున్నాడు, ముఖ్యమంత్రి పైన వ్యతిరేకత క్రియేట్ చేస్తా ఉన్నాడు, ముఖ్యమంత్రిని తెలంగాణ ప్రజలు విమర్శించే విధంగా, తిట్టే విధంగా ఏది ప్రజలను రెచ్చగొట్టి ప్రజలను ఓ వైపు అంటే ఒక వర్గానిగా ప్రజలను ఇట్లా పెట్టి ఒక టీం లెక్క ప్రజలను విడగొట్టి ఈ టీం కాస్త కాంగ్రెస్ పార్టీ పైన ఫైట్ చేయడానికి యుద్ధానికి రెడీగా అండి అనేటటువంటి కోణంతో కేసీఆర్ మాట్లాడుతున్నాడు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. నేను అందుకే పదే పదే చెప్తున్నాం, కేసీఆర్ తెలంగాణ సమాజాన్ని రెచ్చగొడుతున్నాడు రైతు బంధు విషయంలో, రైతు బీమా విషయంలో. తర్వాత ఇదే కేసీఆర్ ఈ మధ్య కాలంలో రేవంత్ రెడ్డి చెప్పిండు, ఆగస్టు 15వ తారీఖు లోపు నేను రైతు రుణమాఫీ చేయకపోతే నేను రాజీనామా చేస్తా, నేను రుణమాఫీ చేస్తే మీరు రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నారా అంటే హరీష్ రావు డ్రామా. హరీష్ రావు బ్రో, హరీష్ రావు ఏం చేసిండు? ఇప్పుడు ఇదే రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? రైతు బంధు ఆగస్టు 15వ తారీఖు లోపు నేను వేయలేకపోతే నేను రాజీనామా చేస్తా, ఒకవేళ నేను కనుక రైతు బంధు అది ఏంది రుణమాఫీ కనుక చేస్తే మీరు రాజీనామా చేయండి అని చెప్పి 15వ తారీఖు చెప్పిండు, ఆగస్టు 15వ తారీఖు. హరీష్ రావు సార్కి ఆగలే, ఏ ఇక ఆగస్టు అన్నాడు కదా గట్లెట్లుంటది, ఇంకా 3 నెలల టైం ఉన్నది, ఇక ఇప్పుడే పోతా రాజీనామా ఇస్తా అని చెప్పి ఎన్నికల డ్రామా ప్లే చేసిండు.
15వ తారీఖు అంటే ఏందండి ఇది? ఏప్రిల్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, ఇంకా 3 నెలలు ఉన్నది, 3-4 నెలలు ఉన్నది, దగ్గర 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 4 మంత్స్. ఇంకా 4 మంత్స్ ఉంటాయి. ఇప్పుడే హరీష్ రావు పోయి రాజీనామా ఇస్తున్నాడు. ఎప్పుడు ఇవ్వాలి? ఒకవేళ రేవంత్ రెడ్డి ఆగస్టు 15వ తారీఖు గనక చేయకపోతే, చేస్తే లేదా చేయకపోతే కదా రాజీనామా చేయాల్సింది. ఇప్పుడే పోయి నిజంగా హరీష్ రావు అనేటటువంటి వ్యక్తి రాజీనామా చేయాల్సినటువంటి అవసరం అయితే ఏం చేయాలా? అసెంబ్లీకి పోయి అక్కడ ఉన్నటువంటి స్పీకర్ గడ్డం ప్రసాద్ ఛాంబర్లోకి పోయి, సార్ నేను ఇగో రాజీనామా పత్రం ఇస్తా ఉన్నా, ఆగస్టు 15 లోపు రేవంత్ రెడ్డి కనుక రుణమాఫీ చేస్తే ఓకే నేను రాజీనామా చేస్తా, చేయకపోతే నా రాజీనామా లెటర్ అట్లనే పెట్టండి అని చెప్పి చాలా క్లియర్గా ఆ రాజీనామా లెటర్ పైన సంతకం పెట్టి 15వ తారీఖు వరకు డేట్ అని చెప్పి పెట్టి రావాలి గడ్డం ప్రసాద్ ఛాంబర్కి పోయి. సార్ అట్లా చేయలే. ఏడికి పోయిండు? గన్ పార్కు పోయిండు. అమరవీరులకు సంబంధించిన స్తూపం కాడికి పోయి అమరవీరుల కాళ్ళకాడ పెడుతున్నాడు, ఆ విగ్రహం కాడ పెడుతున్నాడు హరీష్ రావు. ఇదే హరీష్ రావు నేనేమంటున్నా, మరి ఈ 10 సంవత్సరాల టైంలో ఎప్పుడైనా మీరు గన్ పార్క్ పోయినరా? ఎప్పుడైనా పోయి అమరవీరులు గుర్తుకొచ్చిరా? ఎప్పుడైనా మీకు ఉద్యమకారులు గుర్తుకొచ్చిరా? మరి ఇప్పుడు ఎందుకు ఓట్లు కావాలి, కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత రావాలి, భారతీయ జనతా పార్టీ పైన వ్యతిరేకత రావాలి. ఇప్పుడు మేమేం చేయాలా? ఎట్టి పరిస్థితులలో బీజేపీ పైన కాంగ్రెస్ పైన వ్యతిరేకత తేవాలంటే పబ్లిక్ ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడారు. అదే పనిలో పడ్డారు కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ మొత్తం ఇదే ముఠ. సింపుల్ గా వీళ్ళు ఏంది పబ్లిక్ ని రెచ్చగొడుతున్నారు. ఎట్లా? మీకు 6 గ్యారెంటీలు అన్నారు, ఆ 6 గ్యారెంటీలు ఇయ్యరు వీళ్ళు, వీళ్ళు దుర్మార్గమైన వ్యక్తులు, వీళ్ళతోని కానే కాదు, వీళ్ళ దగ్గర పైసలు లేవు. అరే బాబు సన్నాసి, నాకు అర్థం కాదు కేసీఆర్ కేటీఆర్ మీకు ఏమైనా మెదడుందో లేకపోతే ఏదైనా పోయిందో అర్థం కాదు. కానీ 7,500 కోట్ల రూపాయల బడ్జెట్ రైతు బంధుకు రెడీగా ఉన్నాయని చెప్పి election commission of India assembly ఎన్నికల టైంలో మేము రైతు బంధు వేయడానికి రెడీగా ఉన్నామని చెప్పినప్పుడు చేతగాని సన్నాసి హరీష్ రావు నువ్వే కదా అన్నది. ఈసీ చాలా క్లియర్గా చెప్పింది, ఎక్కడ కూడా రైతు బంధుకు సంబంధించినటువంటి ప్రస్తావన తీయకండి, తీస్తే కనుక మేము ఖచ్చితంగా క్యాన్సిల్ చేస్తామని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పినప్పుడు మరి హరీష్ రావు నువ్వెందుకు మాట్లాడినావే ఆ రోజు? ఎందుకు మాట్లాడినావు హరీష్? నీకు తుత్త రాగలే, నువ్వు మాట్లాడితే ఈసీ ఇయ్యలే, నువ్వు చేసిన తప్పే కదా. ఇప్పుడు ఇది కూడా కాంగ్రెస్ పార్టీ పైన నెడుతున్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ఇంకో తప్పిదమైంది, 7,500 కోట్ల రూపాయలు ఏడబెట్టిరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఇది చెప్పాలి కదా. ఏమంటే పైసలు లేవంటారు, మరి 7,500 కోట్ల రూపాయలు ఏడికి పోయినాయి? ఇది కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. సింపుల్ గా కేసీఆర్ కు election commission of India notice ఇవ్వడానికి ప్రధాన కారణం ఏంటంటే కేసీఆర్ తెలంగాణ ప్రజలను రెచ్చగొడుతున్నాడు. తెలంగాణ ప్రజలను కాంగ్రెస్ పార్టీ పైన మరలబడే విధంగా, ఈ కాంగ్రెస్ సర్కార్ పైన కొట్లాట పెట్టుకునే విధంగా, రేవంత్ రెడ్డి పైన తిరుగుబాటు చేసే విధంగా, ఈ ప్రభుత్వాన్ని ఖతం చేసే విధంగా కేసీఆర్ మాట్లాడుతున్నాడు. అందుకే కేసీఆర్ పదే పదే అన్ని భారీ బహిరంగ సభలో సేమ్ డైలాగులు కొడుతున్నాడు. మీరు మాకు ఎన్ని 12 స్థానాలు ఇవ్వండి 17లో, మేము తెలంగాణలోకి అధికారంలోకి వస్తాం అంటాడు. ఎట్లా పాసిబుల్ అవుతుంది?
ఏ విధంగా పాసిబుల్ అవుతుంది? మీకు ఎందుకు వేయాలి తెలంగాణ ప్రజలు ఓటు? ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ గల్లీలో లేదు, బీఆర్ఎస్ పార్టీ ఢిల్లీలో లేదు. ఇప్పుడు గల్లీలో ఉంటే, ఇప్పుడు ఇదే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో అధికారంలో ఉంటే అట్లీస్ట్ కేంద్ర బడ్జెట్ రాకపోయినా కూడా రాష్ట్రానికి సంబంధించిన బడ్జెట్ అయితే మనం డెవలప్మెంట్ చేసుకుంటాం అనే ఆలోచన ఉంటుంది. కానీ ఇది కేంద్రానికి సంబంధించి బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో లేదు, కేంద్రంలో అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. మరి ఏం చేయాలి ఓట్లేసి? మళ్ళీ పుసుక్కున్న ఇదే బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ ప్రజలు కనుక ఓటేసారు అనుకో, వీడు పోయి బీజేపీలో కాంగ్రెస్ సంకనం ఆకుతాడు, మళ్ళీ అటో ఇటో పోతాడు. ఇప్పుడు ఎందుకు మరి? ఇప్పుడు తెలంగాణ ప్రజలు కూడా క్లారిటీలోకి వచ్చిర్రు. అసలు 1% వచ్చే అవకాశం లేదు బీఆర్ఎస్ పార్టీకి. అయినా సరే కేసీఆర్ ఎట్నో బచాయిస్తా ఉన్నాడు, తిరుగుతా ఉన్నాడు, తన ప్రయత్నం తాను చేస్తున్నాడు అనేటటువంటి మూమెంట్లోనే ఇదే కేసీఆర్ తనను తానే నాశనం చేసుకుంటున్నాడు అనవసరంగా, అనవసరంగా. నిజంగా సప్పుడేకుంటే అయిపోయేదానికి ఏమైందో మరి కేసీఆర్కి అర్థమైతలేదు. ఇప్పటికైనా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు దయచేసి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం, మంచిగుండు, ఎందుకు ఈ పంచాయతీ, ఎందుకు రెచ్చగొడుతున్నావు జనాలను? మీరు 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా తెలంగాణ ప్రజలను రెచ్చగొట్టలే కదా. ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కానివ్వండి, ప్రతిపక్షంలో ఉన్న భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు రెచ్చగొట్టే విధంగా మాట్లాడలే, విధానాలపైన మాట్లాడే ప్రయత్నం చేసిరు. మీరు నిజంగా నీకు మీ కొడుకుకు దమ్ముంటే, మీ అల్లునికి దమ్ముంటే కాంగ్రెస్ విధానాలపైన మాట్లాడే ప్రయత్నం చేయండి, భారతీయ జనతా పార్టీ విధానాలపైన మాట్లాడే ప్రయత్నం చేయండి. ఎందుకు రెచ్చగొడుతున్నారు? విధ్వంసాలు ఎందుకు సృష్టిస్తున్నారు? అవసరం లేదు కదా. సో ఆ పని చేసే ప్రయత్నం చేయండి. అందుకే కేసీఆర్కి ఈసీ నోటీస్ ఇవ్వడానికి గల కారణం ఏంది? 48 గంటల సేపు మూసుకొని ఇంట్లో కూర్చోమని చెప్పడానికి కారణం ఏంటంటే తెలంగాణ ప్రజలను కేసీఆర్ రెచ్చగొడుతున్నాడు. ఈ రెచ్చగొట్టడం బంద్ చేయాలని చెప్పి చాలా క్లియర్గా ఈసీ నోటీస్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిందంటూ కూడా ఒక చర్చ నడుస్తూ ఉన్నది. చూద్దాం ఏం జరగబోతుందో, కాంగ్రెస్ పార్టీ నేతలు ఏ విధంగా ఈ అంశం పైన స్పందిస్తారనేది కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది.